పరీక్షల్లో జంగారెడ్డిగూడెం వికాస్ జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. కళాశాలకు చెందిన కొల్లిపర సాయి స్ఫూర్తి ninety eight point ninety seven శాతం మార్కులు సాధించి రికార్డు సృష్టించింది. ఆమెతో పాటుగా పి హర్షితారెడ్డి, ఎం మేఘన, జి యువనాగ ప్రవీణ్, ఏ శ్రీలేఖ, సిహెచ్ సంజన, ఎం జ్ఞానేశ్వరి, ఎస్ దివ్య ఆకాష్, కె దివ్యకుమారి, ఎన్ సాయి దీప్తి, సిహెచ్ ఇసాక్లు ఉత్తమ మార్కులు సాధించి ఐఐటి నీట్లలో సీట్ సాధించే దిశగా అర్హత పొందారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్లు కత్తుల విష్ణుమోహన్, దాకారపు గణేష్లు వీరికి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలిపారు. అదే విధంగా దుస్సాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ విష్ణుమోహన్ మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు జేఈఈ మెయిన్స్ లో అత్యుత్తమ ఫలితాలు సాధించడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. రానున్న రోజుల్లో కూడా తమ కళాశాల విద్యార్థులు మరిన్ని ఉత్తమ ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా కొల్లిపర సాయి స్ఫూర్తి మాట్లాడుతూ తమ కళాశాల ఉపాధ్యాయులు ఇచ్చిన శిక్షణ, యాజమాన్యం అందించిన సహకారం, తల్లిదండ్రుల తోడ్పాటుతోనే అత్యధిక మార్కులు సాధించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాలేజీకి సంబంధించిన విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి మన కాలేజీకి, జంగారెడ్డిగూడెం కూడా మంచి పేరు తీసుకురావడం జరిగింది. పర్టికులర్గా కొల్లేపర సాయి స్ఫూర్తి ninety eight point nine seven పర్సెంటేజ్తో మన అప్లాండ్ ఏరియాలోనే అత్యధిక రిజల్ట్ ఇచ్చి తన ఐఐటిలో సీట్ ర్యాంక్ సాధించే విధంగా మంచి పర్సెంటేజ్ సాధించిన ఫస్ట్ మా కృతజ్ఞతలు మేనేజ్మెంట్ తరఫున. అలాగే మిగిలిన విద్యార్థులు హర్షితారెడ్డి, ప్రవీణ్, శ్రీలేఖ, మళ్ళీ జ్ఞానేశ్వరి అందరూ కూడా మంచి స్కోర్ సాధించి ఐఐటిలో, ఎన్ఐటిలో సీట్ సాధించే విధంగా మన కాలేజీకి మంచి పేరు తీసుకొచ్చారు. అలాగే వీళ్ళందరూ భవిష్యత్తులో మంచి ఐఐటిలోను ఎన్ఐటిలోను సీట్ సంపాదించి వాళ్ళు అద్భుతమైన భవిష్యత్తు సాధించాలని కోరుకుంటున్నాం. ఈ రిజల్ట్ రావడానికి విద్యార్థుల యొక్క కృషి ఎంత ఉందో, వాళ్ళ పేరెంట్స్ యొక్క సపోర్టు, అదేవిధంగా మా కాలేజీకి సంబంధించి మా స్టాఫ్, మా ప్రిన్సిపాల్ హేమంత్, పర్టికులర్ సబ్జెక్ట్స్లో మ్యాథమెటిక్స్లో M S R sir, chemistry Chittibabu sir and Prasad sir, physics Reddy sir, వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం కూడా ఎవ్రీడే అబ్జర్వేషన్ ప్రోగ్రామ్ తోటి వీళ్ళకి మంచి ప్రోగ్రామ్ ఇచ్చి పిల్లల్ని డే వన్ నుంచి కూడా ఐఐటి ర్యాంక్ సాధించే ప్రయత్నం చేశారు. వీళ్ళు ఈ ర్యాంక్ సాధించి సెకండ్ ఫేజ్లో ఇంకా మెరుగైన ఫలితాలు సాధించి మంచి ర్యాంక్ తోటి ఐఐటిలో సీట్ సంపాదించాలని ఆశిస్తున్నాను.
నా పేరు కే సాయి స్ఫూర్తి. నేను వికాస్ జూనియర్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. ఈరోజు రిలీజ్ అయిన జేఈఈ జనవరి ఫేజ్ వన్లో I secured ninety eight point nine seven percentile and I'm very glad about it. ఇది నా ఒక్కదాని వల్లే సాధ్యం కాదు. వికాస్ మేనేజ్మెంట్, స్టాఫ్ అండ్ మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్ వల్లనే ఇది జరిగింది. And I specially thank to Vishnu sir and all the staff that teached me, and thank you so much for this result. And నా గోల్ వచ్చేసి నేను సాఫ్ట్వేర్ ఏఐలో ఇంజనీర్ అవుదామని అనుకుంటున్నాను. అండ్ నా గోల్స్కి తగ్గట్టుగా ఇక్కడ కోచింగ్ అనేది చాలా బాగుంది. And I feel lucky to join in this college, and thank you so much to the staff staff very much. ఇంకా ఇంట్లో గురించి మాట్లాడితే మా పేరెంట్స్ అండ్ మా రిలేటివ్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. అండ్ మా ఫ్యామిలీలో అందరూ, మా ఎల్డర్స్, నాకన్నా పెద్దవాళ్ళు, మా బావలు, మా అన్నయ్యలు అందరూ నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళు నన్ను గైడ్ చేశారు. ఎస్పెషల్లీ టీచర్స్ అందరూ నన్ను గైడ్ చేశారు. మా నానమ్మ, మా అత్తయ్య, మా చిన్నాన్న అందరూ నన్ను బాగా ఎంకరేజ్ చేసి, నన్ను మోటివేట్ చేసి ఇంత సాధించానంటే.